గురుమూర్తిని పరమేశ్వరుని వలనే, లోకానికి ప్రభువు వలనే ఉపచారాదులను సమర్పించి చూచి ఆనందించారు. ఇక్కడ ప్రధాన విషయం ఏంటంటే, ప్రతీకోపాసన కావచ్చు, కానీ ఒక వ్యక్తి యందు ఒక తేజస్సు, ఒక ప్రసన్నత, ఒక శాంతి ప్రదాయక స్వభావం ఎక్కడైనా చూశారంటే అది వ్యక్తిది కాదు, అంతటా వ్యాపించిన పరమేశ్వరుని యొక్క ఒకానొక చిన్న కిరణం అని గుర్తుపెట్టుకోండి. దాన్ని ఆశ్రయిస్తాం. ఆ కారణం చేతనే సర్వ దేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. నేనంటాను సర్వ నమస్కారం, సర్వదేవ నమస్కారం కూడా అక్కర్లేదు. ఎవరెవరికి నమస్కరించినా కేశవుడికి నమస్కారం స్వీకరించే అర్హత, ఉపచారం స్వీకరించే అర్హత, అధికారము, దానికి ఫలమిచ్చే శక్తి సామర్థ్యంలో కేశవుడు. కాబట్టి అతడికి చెబుతారు, అట్టి ఫలం నీకు ఆయన ఇవ్వాలి. ఏమిటా ఫలం? ఈ ప్రభుత్వ లాంఛనములతో మనం చేసిన సేవకు పరమేశ్వరుడు స్వీకరిస్తే మనకు వచ్చే లాభం ఏంటిది? మనకి పరమేశ్వరాంశ ప్రభుత్వం నడిపించవలసిన కాలం మనకు వచ్చింది. We need a government where divinity should rule, not the weak-minded men. That is why we have performed the not only Abhishekam but coronation. The coronation of సింహాసనము, కిరీటము విచారణ అన్నీ కూడా ఈ విచారములన్నీ కూడా, అయ్యా పరమేశ్వర, మా దేశం మేము మనుషుల్లో ఏకీభావంతో కూర్చుని ఎన్నికలు చేసుకుని ప్రభుత్వం నడిపించడం మాకు చేత కావటం లేదు అని అర్థం. మాకు చేత కావటం లేదు. We have failed to govern ourselves. We have lost the talent and the capability and the outlook on dharma to be able to rule ourselves appropriately. Our failure is evident in every incident.
Do come, rule us, take over the kingdom of humanity into your lap, keep them at your feet, rule us, rule us, rule us. అది ఇందులో తాత్పర్యం. అందుకని కిరీటం పెట్టారు. మన భారతీయ సాంప్రదాయంలో there has been a tradition in almost all the kingdoms, Hindu kingdoms, to dedicate the kingdom to the God and treat the kingdom as belonging to the God. King treating himself as his representative. In Kerala, Kerala చక్రవర్తి రాజులందరూ కూడా పద్మనాభ స్వామిది ఈ రాజ్యం, ఆయనకి ప్రతినిధిగా నేను ఏలుతున్నాను, ఈ కిరీటం ఆయన నాకు ఇచ్చిన బరువు బాధ్యత, అది నాకు ఇచ్చినటువంటి అధికారం కాదు బాధ్యత అని భావించి, ఓ పద్మనాభ స్వామి, నీ రాజ్యాన్ని నేను ఏలేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఇయ్యి, నా వల్ల అపరాధం జరగకుండా నీవే నన్ను కాపాడని రాజు దేవుణ్ణి వేడుకుంటున్నాడు. అంతేకాక there was an annual feature in Travancore kingdom. The king used to present the annual budget to Padmanabha Swami and wait for every item. Education, 1.5 crores, the king says. He looks at Padmanabha Swami, waits for about 30-40 seconds. He feels that he has approved it. ఈ విధంగా బడ్జెట్లో ఒక్కొక్క ఐటమ్ తీసుకొని, స్వామి ఈ సంవత్సరం బడ్జెట్ ఇలా ఉంది మాకు, ఇలాగ మేము ఖర్చు పెట్టాలనుకుంటున్నాము, ఆమోదిస్తారా అని చెప్పి చేతులు కట్టుకుని బడ్జెట్ అంతా మహారాజు పద్మనాభ స్వామి దగ్గర చదివి వినిపించేవాడు. విద్యకు 1.5 కోటి ఇచ్చాం, ఒప్పుకున్నారో లేదో స్వామి చూస్తాడు. ఆయనకి ఆ పద్మనాభ స్వామి కళ్ళలో ఆమోదం కానీ ఒప్పుకోకపోవడం కానీ కనపడేది. అది మన ప్రభుత్వం. The king used to feel that the God has approved. Sometimes used to feel this supposed to be something wrong with this item. We'll revise it and present it tomorrow again. This is been the system of governance in this country. And we call that అది మూఢత్వాన్ని దాన్ని అంటాం, ఇది నాగరికతని మనం ఎటువంటి తలకిందులైన ఆలోచన మనకు వచ్చిందో డెమోక్రసీ అనే పేరుతో గ్రంథంలోనూ వాక్యాల్లోనూ ఉండే ఆదర్శాలు భూమి మీద దేశానికి వచ్చేటప్పటికి ఎక్కడ కనబడలేదు. కాబట్టి మనందరికీ ప్రభు ఈశ్వరుడే ప్రభుత్వం నడిపించాలి. అందుకని ప్రజలైనటువంటి మనందరి హృదయంలోనూ వ్యక్తిగతమైనటువంటి దేశభక్తి, మంచి ప్రభుత్వాన్ని అర్హత సంపాదించుకునేందుకు కావాల్సిన యోగ్యత, ఇవన్నీ ప్రజలకు ఇవ్వాలి. తగిన వీటికి ఈ ప్రార్థనకి ఈ గుణాలకి మన ప్రజలకు తగినటువంటి ప్రభుత్వం మళ్ళీ ఆయన ఇవ్వాలి. ఉపరిచర వసువు కాలం నుంచి అంతకుముందు రాజులు లేరు, ప్రభుత్వాలు లేవు, ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు, అందరూ ధర్మంలో ఉన్నారు, ప్రభు యొక్క ఆవశ్యకత లేదు. ఎందుకో యుగం మారింది, కృతయుగం వెళ్ళిపోయింది, త్రేతాయుగం వస్తున్నట్టుంది, ఓహో మనకి ప్రభువులు అవసరం అని చెప్పి మహర్షులు బ్రహ్మదేవుని అడిగారు. ప్రజల కోసం ఏదైనా, లోకం కోసం ఏదైనా కావాల్సి వస్తే మహర్షులు వెళ్ళి బ్రహ్మదేవుని అడిగేవారు. దేవతలు కావాల్సి వస్తే విష్ణువు దగ్గరికి దేవతలు వెళ్ళేవారు. మహర్షులు మనకు ప్రతినిధులు, మన అందరి యోగక్షేమములు కోరిన మహాత్ములు వాడు. అయితే ఒక రాజుని సృష్టిస్తాను, వాడికి అంటే ఏ రూల్ ప్రకారం ఏ ధర్మశాస్త్రాన్ని అనుసరించి పరిపాలన చేయాలి అది కూడా చెప్పాలి. ధర్మశాస్త్రం చెప్పాడు, చాలా పెద్దది, 7 కోట్ల శ్లోకములతో ధర్మశాస్త్రం అంత ఎవరు చేయగలడు? సూక్ష్మీకరించి రాజుకి ఇచ్చాడు, చెప్పారు ఉపరిచర వస్తువు నీ పేరిట్టాను, రాజ్యం చేసుకోవచ్చు. అంటే ప్రభుత్వం యొక్క ప్రాదుర్భావం, దాని యొక్క ప్రారంభ దశ ఈశ్వరుడు నుంచి మనకు వచ్చింది. అందుకని ఒక ప్రభువుని అనాయింటింగ్ అంటారు, వాడిని అక్కడ కూర్చోబెట్టి కారనేషన్ పట్టాభిషేకం చేస్తాం. అభిషేకం చేసినప్పుడు వాడి లోపల, మానవుడి లోపల ఇంద్రుణ్ణి, వరుణుణ్ణి, సూర్యుడిని, చంద్రుణ్ణి, దేవతల్ని ఆవాహన చేసి వాడిని అది చేస్తాం. అంటే వాడు ఆ మనిషిలో దేవతలు ఆవేశించి వాడి చేత మనకు పరిపాలన ఇప్పించాలి. మనుషుని పరిపాలనలో భారతదేశం ఎన్నడూ లేదు ఈ అర్థంలో. ఈశ్వరుని పరిపాలనలోనే ఉంటుంది. అట్టి ప్రభుత్వం మనకు అవసరం లేదు. అందుకని ఈ ప్రార్థన వాళ్ళు ఇలా చేసుకుంటారు.